Hi friends, welcome to my channel. ఈరోజు జరిగిన టెట్ ఎగ్జామ్లో మార్నింగ్ షిఫ్ట్లో జరిగిన ఇంపార్టెంట్ బిట్స్ని ఇప్పుడు మనం చూద్దాం. ఫస్ట్ వన్, చంపకమాల పద్యంలో జ గణాలు ఎన్ని ఉంటాయి? పదహారు గణాలు, పాదానికి నాలుగు ఉంటాయి. నెక్స్ట్ క్వశ్చన్, దెందము పద్యానికి పర్యాయ పదాలు? యథ, హృదయము. నెక్స్ట్ వన్, కాలికి చుట్టుకున్న పాము కరవక మానదు, ఇది దేనికి చెందినది అని అడిగాడు. అది సామెతకి చెందినది. నెక్స్ట్ క్వశ్చన్, స్త్రీ పదానికి వికృతి ఏంటి? స్త్రీ పదానికి వికృతి ఇంతి. నెక్స్ట్ వన్, రుధిర జ్యోతి కవితా సంపుటి రచయిత ఎవరు? ఏదైనా నేను ఆన్సర్ చేయకుండా ఉంటే దానికి మీకు తెలిస్తే ఆన్సర్ కామెంట్ ద్వారా తెలియజేయండి. నెక్స్ట్ వన్, శిరము అర్థం. శిరము అర్థం. Next one, I need to go, I need to go change into indirect స్పీచ్లోకి change చేయాలన్నమాట. నెక్స్ట్ వన్, ఇల్లలకగానే పాఠ్యాంశం యొక్క ప్రక్రియ కథానిక. ఆన్సర్ కథానిక. నెక్స్ట్ వన్, నన్నయ్య సమకాలికులు ఎవరు? మీకు ఆన్సర్ తెలిసినట్లయితే ప్లీజ్ కామెంట్ ద్వారా తెలియజేయండి. ప్రస్తు నెక్స్ట్ వన్, ప్రస్తుతం నేర్చుకున్న అంశాలు గతంలో నేర్చుకున్న అంశాలు గుర్తుకు తెచ్చుకోవడం ఏ అవరోధం? ఆన్సర్ పురోగమన అవరోధం. నెక్స్ట్ వన్, ఉత్తమ పురుష పైన ఒక ప్రశ్న అయితే ఇచ్చాడు. నెక్స్ట్ వన్, భూతకాలక అనుప అనుమపక క్రియ పైన ఒక ప్రశ్న ఇచ్చాడు. నెక్స్ట్, హిప్పోక్రేట్స్ ప్రకారం క్రింది వానిలో లేని వారు ఎవరు అనే ఒక బిట్ అయితే ఇచ్చాడండి. నెక్స్ట్ వన్, నాగలి అర్థం. ఆన్సర్ భూమిని చీల్చునది. నెక్స్ట్, కోల్బర్గ్ నైతిక వికాసం పైన అయితే ఒక ప్రశ్న ఇచ్చాడండి. ఈ ప్రశ్నల్లో నెక్స్ట్ వచ్చే ఎగ్జామ్లో కనీసం టూ త్రీ క్వశ్చన్స్ అయితే వస్తాయి. తప్పకుండా వీడియో చివరి వరకు అయితే చూడండి. నెక్స్ట్ వన్, ప్రాజెక్ట్ లక్షణం కానిది ఏంటి? మీకు ఆన్సర్ తెలిసినట్లయితే కామెంట్ ద్వారా తెలియజేయండి. నెక్స్ట్ వన్, ఇది నిన్నటి ఎగ్జామ్లో థర్డ్న జరిగిన ఎగ్జామ్లో ఈ క్వశ్చన్ కూడా ఇచ్చారు. ఈసిసిఈ ఫుల్ ఫామ్ ఏంటి? నెక్స్ట్ క్వశ్చన్, డిఏటిలో పరీక్షల సంఖ్య, డాట్లో పరీక్షల సంఖ్య ఎయిట్. నెక్స్ట్ వన్, పరిశీలన ద్వారా నేర్చుకునే అభిరుచి ఏంటి?
రక్షక తంత్రాలు పైన ఒక ప్రశ్న అయితే ఇచ్చాడు, ప్రక్షేపణం పైన. నెక్స్ట్ వన్ సంఘర్షణ పైన ఒక ప్రశ్న, ఉపగమ ఉపగమ సంఘర్షణ పైన. Next one Raven's standard progressive matrix ఏ పరీక్ష. నెక్స్ట్ వన్ వికాస దశల మీద ఒక ప్రశ్న అయితే ఇచ్చాడు. ప్రత్యక్ష పరోక్ష వాక్యాల మీద ఒక ప్రశ్న ఇచ్చాడు. నమ్మకం అపనమ్మకం మనోసాంఘిక క్లిష్ట పరిస్థితి ఎదుర్కొనే దశ. ఆన్సర్ పూర్వ శైశవ దశ. నెక్స్ట్ వన్ సాధారణీకరణ సిద్ధాంతం ఎవరు ప్రతిపాదించారు? Answer Charles Z Charles Z. Next one మార్గదర్శకత్వం మంత్రణంలో ప్రధాన పాత్ర పోషించేది ఎవరు? Answer counsellor. Next question, ప్రయోగ పద్ధతిలో మార్పులకు గురయ్యే చరం? పరతంత్ర చరం. నెక్స్ట్ వన్ విధేయత శిక్షణ నేపథ్య నీతి కోల్బర్గ్ ప్రకారం ఎన్నో దశ? ఆన్సర్ ఒకటవ దశ. నెక్స్ట్ వన్ చామ్స్కీ సిద్ధాంతం ఏది? ఆన్సర్ భాషా వికాస సిద్ధాంతం. ఇవండి నేను ఇంతవరకు క్వశ్చన్స్ అయితే కలెక్ట్ చేసి మీ ముందు ఉంచుతున్నాను. నెక్స్ట్ ఎగ్జామ్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళకి కొన్ని ఉపయోగపడతాయని వీడియో చేశాను. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఏమన్నా నేను ఆన్సర్ పెట్టినట్లయితే మీకు తెలిసినట్లయితే ఆన్సర్ కామెంట్ కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you for watching.